నుంచోండి, నుంచోండి. మీరు నుంచోండి.
మొక్కలను, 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 పర్యావరణను, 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 పర్యావరణను.
ఇలాంటిది కాపాడదాం. పర్యావరణాన్ని కాపాడండి, మొక్కలను పెంచండి, ప్లాస్టిక్ ని నిషేధించాలి, ప్లాస్టిక్ ని నిషేధించాలి.
ఎవరికి వచ్చేమా అంటే
మొక్కలను, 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 పర్యావరణాన్ని పర్యావరణాన్ని మొక్కలను, పర్యావరణాన్ని మొక్క తల్లి లాంటిది.
కాపాడండి. మొక్కలను, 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 పర్యావరణం, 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 ప్లాస్టిక్ ను, ప్లాస్టిక్ ను, ప్లాస్టిక్ ను, ప్లాస్టిక్ ను.
పోయింది.
దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలలో ఈదర సుబ్బమ్మాదేవి స్కూల్ రామచంద్రపేటలో విద్యార్థుల సముఖంలో, ఉపాధ్యాయుల సముఖంలో పర్యావరణాన్ని పరిరక్షించే నిమిత్తం వృక్షాలు నాటడం, మొక్కలు నాటడం అనేది జరిగింది. ఇవి రేపు పెరిగి పెద్దయి వృక్షాలుగా మారి ఈ పాఠశాలకి చల్లటి నీడని, మంచి వాతావరణాన్ని కలిగించే నిమిత్తం మానవత ఏలూరు సభ్యులందరం కూడా ఇక్కడ సమావేశమయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రపంచ జనాభా దినోత్సవం కూడా కలిసి వచ్చింది. జనాభాని అరికట్టాలి. మనం ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్నాం. మొదటి స్థానంలో ఏ దేశం ఉంది?
చైనా.
చైనా. మరి అలా జనాభా అధికమైపోతుంటే భూభారం పెరిగిపోతుంది, మనుషులు నివసించడానికి కూడా చోటు ఉండదు. మరి అట్లన్నప్పుడు చెట్లు ఎక్కడ పెడతాం? అందుకని జనాభాను నివారించి అది మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి అది కూడా ఒక మార్గంగా ఉంటుంది. కాబట్టి మీరు విద్యార్థులందరూ కూడా ఈ రోజు నుంచే మంచి అలవాట్లు చేసుకుని మీ పాఠశాలను మీరు పరిరక్షించుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి. వృక్షో రక్షతి, వృక్షో రక్షతి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు, చెట్లే మనకి రేపు జీవాధారం, ఆక్సిజన్ ఇస్తాయి అవి.
జీవాధారం.
అందువల్ల ఆక్సిజన్ లేకపోతే మానవ మనుగడ సాధ్యం కాదు. కాబట్టి మనందరం కూడా మనకి ప్రాణవాయువుని ఇచ్చేటటువంటి చెట్లని కాపాడుకోవాలి. మరి ఇటువంటి మంచి కార్యక్రమం తలపెట్టినటువంటి మా మానవతా సభ్యులందరూ ఇక్కడ సమావేశం ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, పాల్గొన్న విద్యార్థులందరికీ ధన్యవాదాలు.
ముందుగా ఈ రోజున పర్యావరణాన్ని రక్షించడం కోసం మొక్కలు నాటే కార్యక్రమం ఏలూరు మానవతా యూనిట్ చేపట్టింది. ముందుగా ఈ మొక్కలు నాటడానికి సుబ్బమ్మాదేవి స్కూల్ని మేము ఎంపిక చేసుకున్నాం. ఆ సుబ్బమ్మదేవి స్కూల్ హెచ్ఎం గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మాతో మొక్కలు నాటే కార్యక్రమంలో పాలు పంచుకున్న గర్ల్స్, బాయ్స్ కి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ఆశీర్వాదములు, ధన్యవాదములు తెలియజేస్తున్నానండి. మనం పర్యావరణాన్ని రక్షించాలి, ప్లాస్టిక్ నిషేధించాలి. మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించడం కోసం అనేక మొక్కలు మేము సేకరించి ఈ గ్రౌండ్ చుట్టూ పిల్లల చేత పెద్దవాళ్ళు నాటామండి. ప్రతి వాళ్ళు ఆ మొక్క తల్లి లాంటిది. తల్లి ఏ విధంగా బిడ్డకి రక్షణ ఇస్తుందో మొక్క కూడా అనేక రకాల ఫలాలను ఇస్తుంది, నీడనిస్తుంది, ఆకులను ఇస్తుంది, చెట్టు కొమ్మలు ఇళ్లగా పనికొస్తాయి, నీడ ఆ విధంగా తల్లిలాగా అది ఉపయోగపడుతుంది. కానీ మనం అమ్మలాగా దాన్ని కాపాడాలని ప్రతి పిల్లవాడికి కూడా మేము మొక్కలు ఇవ్వడం జరిగింది ఇళ్లలో పెంచుకోమని. ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ, పిల్లలకి, వీళ్ళకి, అలాగే మీడియా ప్రతినిధులు, మేము ఎంత కార్యక్రమాలు చేసినా మీడియా వాళ్ళు అది 10 మందిలో తీసుకెళ్లి ఇన్స్పిరేషన్ గా అది అలా స్ప్రెడ్ అవ్వాలని ఎంతో సహకరిస్తున్నారు. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
సమస్త జీవరాశులకి ఆక్సిజన్ అందించేటటువంటి మొక్కలు ఒకటే. జంతువులకి మానవులకి కూడా సరిపడా ఆక్సిజన్ ని విడుదల చేసి మనం జీవించడానికి అనుకూలంగా ఉన్న వాతావరణాన్ని ఇచ్చేది మొక్కలే. మరి మొక్కల యొక్క పరిస్థితి ఏంటంటే, మనం శ్వాసక్రియ జరుపుకుంటూ ఉన్నప్పుడు ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ని బయటికి విడుదల చేస్తాం.
మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహార పదార్థాలు తయారు చేసుకుంటూ ఆ ప్రక్రియలో అవేం చేస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ ని, మనకు అవసరమైనటువంటి ఆక్సిజన్ ని అవి ఉత్పత్తి చేస్తాయి.
ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి.
మరి జనాభా పెరుగుతుంది, జనాభా పెరుగుతుండటంతో పాటుగా మొక్కల యొక్క సంఖ్య కూడా పెరగాలి. ఇతర దేశాల్లో మనం కంపేర్ చేసినట్టయితే ఒక మనిషికి అమెరికా, కెనడా దేశాల్లో పరిశీలించినట్లయితే ఒక మనిషికి 10,000 20,000 చెట్లు చొప్పున ఉన్నాయి నిష్పత్తి.
ఉన్నాయి,
మరి ఇక్కడ మనకి చూసినట్టయితే ఒక మనిషికి 28 మొక్కలే ఉన్నాయి. అంటే మనకి ఎంత ఆక్సిజన్ లోటు కనపడుతుందో చూడండి. ఈ ఆక్సిజన్ లోటును పూడ్చుకోవాలంటే మొక్కల్ని మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
తప్పనిసరిగా నాటాలి,
మరి మొక్కల్ని నరకటం వల్ల ఏమవుతుందంటే కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎక్కువైపోతుంది. కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎక్కువైపోవటం వల్ల మంచు పర్వతాల్లో ఉన్నటువంటి భూగోళం వెచ్చబడి మంచు పర్వతాలను కూడా కరిగించి సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయి. మరి ఈ రోజున ఉప్పాడ తీరం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మునిగిపోతున్నాయంటే దానికి కారణం ఇదే, సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి అంటే భూగోళం వెచ్చగా అవుతుంది. భూగోళం ఎందుకు వెచ్చగా అవుతుందంటే కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరుగుతుంది.
ఎక్కువగా ఉండడం
దీనివల్ల మంచు పర్వతాలు కరిగిపోయి ఆ వాటర్ అంతా కూడా సముద్రాల్లోకి చేరి సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయి. సముద్ర తీరాలు ఉన్నటువంటి పట్టణాలు, గ్రామాలు మునిగిపోయి కొంతకాలానికి ఆ గ్రామాలు కనుమరుగైపోయే పరిస్థితి కూడా ఈ రోజున ఉంది. అలాగే సముద్ర జీవులు కూడా నశించిపోతున్నాయి. మరి వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కార మార్గం, మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి.
పర్యావరణాన్ని రక్షించాలి.
ఇది అందరి బాధ్యత, గవర్నమెంట్ బాధ్యతగా ఒకటే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యతగా దీన్ని తీసుకుని ముందుకు నడిపించి మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తాను.
ప్రతి ఒక్కరు ఒక ఉద్యమంలాగా తీసుకోవాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.